నిరంతరం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి భక్తిలోనే మునిగి తేలుతూ ఆ స్వామివారి లీలలను విశ్వవ్యాప్తం చేస్తున్న నిస్వార్థ భక్తురాలు, ఆధ్యాత్మికవేత్త శ్రీ చోడగుడి లక్ష్మీ బాలా త్రిపురసుందరి గారు. పిఠాపురానికి చెందిన ఆమె మొదట్నుంచి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి సేవలోనే తరిస్తూ ఆ సేవ ద్వారానే జీవిత పరమార్థం తెలుసుకుని అనేక గురువుల చరిత్రలను భక్తులకు అందిస్తున్నారు. ఈ క్రమంలో సంస్కృత పదాలతో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి చరితామృతం గ్రంథాన్ని అందరికీ అర్థం కావాలనే ఉద్దేశంతో వాడుక భాషలో శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం అనే పేరుతో స్వయంగా రాసి ప్రజలకు అందించారు. శ్రీపాద సుధా స్రవంతి అనే యూట్యూబ్ ఛానల్ను స్వయంగా నిర్వహిస్తున్నారు. ఈ ఛానల్లో శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం, శ్రీ గురుచరిత్ర తదితర గురువుల చరిత్రలు, కథలు దృశ్యకావ్యంగా చేస్తున్నారు. వేలాది మందికి ఆయా గురువుల చరిత్రలను తెలియజేయడమే కాకుండా ఆయా గురువుల జన్మల పరమార్థాన్ని ఈ లోకానికి తెలియజేయడానికి నిస్వార్థంగా కృషి చేస్తున్నారు. మొదట్నుంచి శ్రీపాదుల వారి భక్తురాలిగా ఉంటూ ఆ స్వామిని అనుక్షణం కొలుస్తూ తన జీవితాన్ని చరితార్థం చేసుకునే పనిలో ఉన్న శ్రీ బాలా త్రిపురసుందరి గారి సేవలు అనన్యం, అనన్యసామాన్యం.